నమస్తే అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈ రోజు వీడియోలో semiya Kesari ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. హోలీ సందర్భంగా ఈ semiya Kesari అయితే నేను చేశానండి. ఇదే యాజ్ it ఈస్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా మెజర్మెంట్స్తో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న అందరికీ హోలీ శుభాకాంక్షలు, హ్యాపీ హోలీ అండి. ఈరోజు ఈ వీడియోలో ఎంతో సింపుల్గా ఈజీగా ఈ స్వీట్ రెసిపీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా ప్రసాదం పెట్టడానికైనా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు సేమియానైతే తీసుకున్నాను. ఇవి రోస్టెడ్ అయితే కాదండి, మామూలు సేమియాలే తీసుకున్నాను. ఒక కప్పు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికి క్వాంటిటీగా నేనైతే పటిక బెల్లాన్ని ఉపయోగిస్తున్నానండి. ఈ పటిక బెల్లం మనం దేవుడికి ప్రసాదంగా పెట్టినప్పుడు తినకపోయినా ఇలా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పటిక బెల్లాన్ని అయితే తీసుకొని ఈ పటిక బెల్లం మొత్తం లావు గడ్డలు అయితే నల బాగా దంచుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో రెండు కప్పుల వాటర్ని అయితే నేను వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. బాగా వేడయ్యేంత వరకు గ్యాస్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఈలోగా ఇవి వేడైపోతాయి. ఇప్పుడు ఈ పటిక బెల్లాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఇలాచీ వేసుకొని ఒక ఐదారు మిక్సీ బాగా పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేశాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. కాజు, కిస్మిస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అదే అదే ఆ నెయ్యిలో మనం సేమియానైతే వేయించుకోవాలి. బాగా రోస్ట్ అయ్యేంత వరకు, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ సేమియా మాడకుండా ఫ్రై అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేడి నీళ్లు పెట్టాం కదా, ఇవి మరిగిపోయాయి ఆల్రెడీ. ఈ నీళ్ళని ఈ సేమియాలో పోసేసుకోవాలి. ఇలా పోసుకొని ఈ నీళ్లు మొత్తం ఇనికిపోయే వరకు బాగా ఉడికించుకోవాలి. తీపి వెగటు వేయకుండా నేను కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ని కూడా కలర్ కోసం యాడ్ చేశాను. ఈ నీళ్లు మొత్తం ఇనికిపోయేంత వరకు సేమియానైతే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ నీళ్ళన్నీ అయిపోయాయండి. ఇంకా రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే పూర్తిగా ఇంకిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న పటిక బెల్లాన్ని అయితే వేసుకోవాలి.
మనకి సరిపోలేదు అనుకుంటే చూసి, తీపి సరిపోలేదనుకుంటే టేస్ట్ చూసైనా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలుపుకొని నేను కొంచెం పంచదారను కూడా యాడ్ చేశాను. తీపి సరిపోలేదు అనుకున్నప్పుడు పంచదారను కూడా కొంచెం యాడ్ చేశాను. ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల పంచదారని యాడ్ చేశాను. ఇది మొత్తం ఇది బాగా తీగ పాకం వచ్చి బాగా ఈ సేమియాకు పట్టేంత వరకు దీన్ని కూడా మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పునైతే జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా గీ బాగా ఇష్టం ఉన్న వాళ్ళైతే పైన కొంచెం ఒక టేబుల్ స్పూన్ గీ గీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే అయిపోయింది. ఎంతో పొడి పొడిగా నోరూరించే ఈ కేసరి అయితే రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye bye.